అమ్మాయికి ఎవరూ లేరు. తల్లిదండ్రులు యాక్సిడెంట్లో చనిపోయారు. బాగా ఆస్తులున్నాయి. మేజర్ అయితే గానీ ఆ ఆస్తులు ఆ అమ్మాయికి చెందవు. ఆస్తులకు పిన్ని కేర్ టేకర్గా ఉంది. యువతి మేజర్ అయిందంటే ఆస్తులు తన చేతుల్లోంచి వెళ్లిపోతాయని అనుకున్న పిన్ని పిశాచిలా మారింది. చిత్రహింసలు పెట్టి ఆ యువతిని చంపాలని చూసింది. ఫేస్బుక్ ఫ్రెండ్ సాయంతో పిన్ని చెర నుంచి తప్పించుకుంది ఆ యువతి.
ఫేస్బుక్ ఫ్రెండ్ సాయంతో పిన్ని చిత్రహింసల నుంచి తప్పించుకుని ముంబై నుంచి హైదరాబాద్ చేరి హెచ్ఆర్సీని ఆశ్రయించిందో యువతి. పదిహేడేళ్ల ఈ యువతి తల్లిదండ్రులు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. ముంబైలో బాగా ఆస్తులున్నాయి. ఆ ఆస్తులన్నీ ఈ అమ్మాయి పేరు మీదే ఉన్నాయి. అయితే ఈ యువతి మైనర్ కావడంతో ఆమె ఆస్తులకు పిన్ని కేర్టేకర్గా ఉంది. దీంతో పిన్ని దగ్గర ఆశ్రయం పొందాల్సొచ్చింది. కూతురు వరసైన అమ్మాయిని ఆప్యాయంగా చూసుకోవాల్సిన పిన్ని అనూష ఆమె ఆస్తులపై కన్నేసింది. ఈ యువతిని తనతో పాటు బెంగళూరుకు తీసుకెళ్లి పెంచుకుంటోంది. త్వరలో ఈ యువతి మైనారిటీ తీరనుంది. అదే జరిగితే ఆస్తులన్నీ పిన్ని నుంచి ఈమెకు వచ్చేస్తాయి. ఈ విషయం పసిగట్టిన పిన్ని రాక్షసిలా మారింది. యువతిని వేధించడం మొదలుపెట్టింది. ఇనుపరాడ్లను కాల్చి వాతలు పెట్టింది. వేడి నీళ్లు పోసి చాకుతో పొడిచి చిత్రహింసలు పెట్టింది.
देना, मारना, पीटना, गरम गरम ऑयल छिड़क देना बॉडी पे या गरम चाकू लगा देना, ऐसा सब वो करते थे। दो साल से कंटिन्यूसली हो रहा है मेरे साथ। तो वो सिर्फ उनका इंटेंशन सिर्फ मेरी प्रॉपर्टी थी, सिर्फ प्रॉपर्टी के लिए उन्होंने ये सब किया मेरे साथ। तो आज तक कोई भी मतलब फैमिली वाले ने किसी के साथ ऐसा नहीं किया होगा।
ఈ అమ్మాయి చనిపోతే ఆస్తులు తనకే దక్కుతాయనుకుంది పిన్ని. యువతిని ఆత్మహత్య చేసుకునేందుకు ప్రోత్సహించింది. ఎలాగైనా చంపాలనుకుంది. తన బంధువుల్లోని కుర్రాళ్లను ఇంటికి రప్పించి యువతి గదిలోకి పంపి లైంగిక వేధింపులకు గురిచేసింది. ఆ యువకుల్ని సంతోషపెట్టాలంటూ యువతిపై ఒత్తిడి తీసుకొచ్చింది. తల్లిలాంటి పిన్నే మానసికంగా శారీరకంగా చిత్రహింసలు పెడుతుంటే తట్టుకోలేకపోయింది ఈ యువతి.
उनका इंटेंशन सिर्फ मेरी प्रॉपर्टी थी, उनको प्रॉपर्टी चाहिए था। और मेरे अकाउंट में जो सिक्सटी थाउजेंड मेरे जो पापा ने सेविंग्स की थी उसका रेंट आता था, तो वो भी उन्होंने अपने नाम पे ट्रांसफ़र कर लिए। और काफ़ी सारे डॉक्यूमेंट्स पे उन्होंने मेरा सिग्नेचर कर लिया। तो मेरे को वो सब वापस चाहिए।
పిన్ని పెడుతున్న చిత్రహింసలు కొంతకాలంగా భరిస్తున్న యువతి హైదరాబాద్లోని ఫేస్బుక్ ఫ్రెండ్కు మొత్తం వివరించింది. ఇంట్లోంచి బయటకు వస్తే పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు సహకరిస్తానని ఆ వ్యక్తి చెప్పాడు. నాలుగు రోజుల క్రితం బెంగళూరులోని పిన్ని ఇంటి నుంచి తప్పించుకుని హైదరాబాద్లో ఉన్న ఫేస్బుక్ ఫ్రెండ్ దగ్గరకొచ్చింది బాధితురాలు. అతని సాయంతో స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసిన యువతి మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించింది. తనకు మైనారిటీ తీరే వరకు రెస్క్యూ హోంలో రక్షణ కల్పించాలని కోరింది. తనను చంపాలని చూస్తున్న పిన్నిపైన కేసు పెట్టాలని వేడుకుంది.
यहाँ ये सब झूठ है, मैं अपनी मर्ज़ी से आई।
क्योंकि वो मेरे को बहुत ज़्यादा टॉर्चर देते थे। अगर मैं गई, मैं और दिन रहती तो मैं शायद मेरा मर्डर भी कर देते वो लोग।
ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఈమెకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు మా దగ్గర ఉంటుంది కాబట్టి అదే కంటిన్యూ నాలుగు నెలల నాలుగు నెలల వరకు చేస్తూ మిగతా ఎప్పుడైతే ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అవుతాయో అప్పుడు ఆమె బాంబే వాళ్ళ ప్రాపర్ కాబట్టి అక్కడికి తీసుకెళ్ళి ఆమె ఉన్నటువంటి ఇల్లు ఆమె సొంత బంగ్లా అని చెప్తుంది కాబట్టి వాటన్నిటిని కూడా కూడా పర్యవేక్షణ చేస్తూ ఈ అమ్మాయికి ఎక్కడైతే బాగుంటుందో అక్కడ కూడా పెడుతూ ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉందనేది నేను పదే పదే కోరుతున్నానండి.
ఇదిలా ఉంటే ఈ యువతిని ఫేస్బుక్ ఫ్రెండ్ కిడ్నాప్ చేశాడంటూ పిన్ని ఫిర్యాదు చేయడం ఈ ఎపిసోడ్లో మరో ట్విస్ట్. రంగంలోకి దిగిన పోలీసులు ఫేస్బుక్ ఫ్రెండ్ను అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు.